హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Praveena's kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ బెండకాయ 65 హోటల్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ బెండకాయ 65 కంపల్సరీగా ఉంటుంది. ఇది పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అలానే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ బెండకాయలను ఒక తెల్లని వస్త్రం మీద పెట్టి నీళ్లు లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇంకేదన్నా కొంచెం నీళ్లున్నా కానీ ఈ క్లాత్తో ఇలా తుడిస్తే సరిపోతుంది. ఇప్పుడు బెండకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వారానికి 2 రోజులు బెండకాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడు మామూలుగా బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసే కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఇవి కట్ చేసేటప్పుడు లేడీస్ ఫింగర్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. <laughs> బెండకాయలలో మనకి vitamin C, vitamin K, iron, calcium and magnesium కూడా ఉంటుంది. ఇవి తినడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి మ్యాథ్స్ బాగా వస్తుంది. ఈ ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన బెండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ మైదా. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఫాస్ట్గా కలిపేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 కరివేపాకు రెమ్మలు దూసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఇంకా 7-8 జీడిపప్పులు బద్దలుగా చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోవాలి. ఇలా కట్ చేసిన జీడిపప్పులను కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి. అప్పుడే ఈ బెండకాయ ముక్కలకి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. ఒక చుక్క నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ మిశ్రమాన్ని తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మీడియం సైజులో పెట్టి బాగా వేయించుకోవాలి. అంతేనండి, మనకి వేడివేడిగా బెండకాయ 65 అయితే రెడీ అయిపోయింది. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే చాలా నచ్చింది. అయితే లేట్ ఎందుకు, మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి చూడండి. Thanks for watching. Bye.